పెన్షన్ కార్యక్రమం నువ్వేం చేస్తావు ఏం చదువుకున్నావు నువ్వు నువ్వు బిఎడ్ చేసావు చేసా నీ భార్య కూడా టీచర్ పని పనిచేస్తా ఎక్కడ నువ్వు బిఎస్సీ బిఎడ్ చేసా బిఎడ్ నువ్వు పని చేస్తా ప్రైవేట్ స్కూల్ చేస్తామా మీ పిల్లలు ఇద్దరా ఎక్కడ ఏట్రా నువ్వు ఇద్దరు ఏ నువ్వు అమ్మా ఏం చదువుతావు ఎక్కడా నువ్వు ఎక్కడా సెంటెన్స్ ఇంగ్లీష్ మీడియం మీ అమ్మతో చూడండి కూడా చదివిస్తా ఉందా మీ నాన్న కూడా చదివిస్తాను లేదా ఏం పని చేసుకోగలుగుతా నువ్వు లోన్ ఇప్పిస్తే ఒప్పుకుంటావా ఇప్పుడు గొర్రెలు కూడా బయట తీసపోయేదా లేకపోతే ఇక్కడ ఇండ్ల దగ్గర మీద పెట్టి వచ్చినాయా కాదు ఇండ్ల దగ్గర మీద పెట్టి వచ్చే లేదా రాలేదా ఈ ఊర్లో పెద్ద డైరీ డెవలప్ కాలే కదా ఆవులు పాడే ఆవులు అక్కడ చేస్తారు ఇక్కడ లేదు అమ్మ ఒకసారి కలెక్ట్ ఇప్పుడు ఈ ఫ్యామిలీని ఒకసారి నువ్వు మాట్లాడి ఎట్లా ప్లాన్ చేస్తే ఆయన వైఫ్ హస్బెండ్ మనం పెన్షన్ ఇస్తున్నాం వీళ్ళిద్దరు చదువుకున్నారు ఇతను చదువుకోలేదు కూలి పని చేస్తారు ఈ ఐదు ఆరు మంది యూనిట్ పిల్లలు చదువుకుంటున్నారు పర్లేదు ఏం చేస్తే ఈ ఫ్యామిలీ నెక్స్ట్ లెవెల్ తీసుకపోతే ఒక యాక్సిడెంట్ చేద్దాం నేను మహాడుతానా ఏం చేయాలో చేస్తా నేను మహాడతాను అదే రమ్మన్ ఆమన్ వచ్చేసి ఇవ్వండి

सापुरचून इजिट आई इंटरनक्शन कोचे खत्म